Deeksha news కు స్వాగతం. ప్రజా సమస్యల పరిష్కార వేదిక జగనన్నకు చెబుతాం కార్యక్రమాన్ని ప్రజలలోకి విస్తృతంగా తీసుకువెళ్తామని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు అన్నారు. విజయవాడలో కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ ఇప్పటికే ప్రతి సోమవారం నిర్వహిస్తున్న స్పందన కార్యక్రమానికి ప్రజల నుంచి వినతులు వస్తున్నాయన్నారు. స్పందన కార్యక్రమానికి రాలేని వారు ఒకటి తొమ్మిది సున్నా రెండుకు కాల్ చేసి పరిష్కారం పొందవచ్చన్నారు.
మనకైతే ప్రస్తుతానికి స్పందన మీ అందరికీ విదితమే. సోమవారం జిల్లా స్థాయిలో కలెక్టర్ లెవెల్లో, ఇటు కమిషనర్ పోలీస్ లెవెల్లో, ఇటు మున్సిపల్ కమిషనర్ లెవెల్లో, ముగ్గురు డివిజనల్ ఆఫీసర్స్ లెవెల్లో, అన్ని మండలాలు లెవెల్లో, కమిషనర్స్ లెవెల్లో, అదేవిధంగా సెక్రటేరియట్ స్థాయిలో జరుగుతూ ఉంది. అయితే వస్తున్నటువంటి గ్రివెన్సెస్ సుమారుగా ఒక నాలుగు వందల నుండి నాలుగు వందల యాభై వరకు టోటల్గా మనకి మండే వస్తున్నటువంటి గ్రివెన్సెస్. ఇంకా చాలా వరకు రాలేకపోవచ్చు. చాలామంది గ్రివెన్స్ ఇవ్వడానికి ఫిజికల్గా రావడానికి వీలు పడకపోవచ్చు.
స్వచ్ఛంద సేవా సంస్థలు అందిస్తున్న సేవలు విలువైనవని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ శ్రీకేష్ లాఠకర్ అన్నారు. ఇటీవల రెడ్ క్రాస్ సంస్థ ద్వారా విశిష్ట సేవలు అందించినందుకు గాను గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ కలెక్టర్కు బంగారు పతకాన్ని అందించారు. ఈ నేపథ్యంలో వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు కలెక్టర్ కార్యాలయంలో శ్రీకేష్ లాఠకర్ను అభినందించి దుశ్శాలువాతో సత్కరించారు.
మనకి గౌరవ Governor His Excellency Governor of Andhra Pradesh తరఫు నుంచి జిల్లా కలెక్టర్కి ఒక ఒక బంగారు పథకం రావడం అంటే ఇది ఒక కలెక్టర్ చేసిన పనికి, కృషికి మాత్రమే గుర్తింపు కాదు. మన జిల్లాలో అన్ని మండలాల్లో, అన్ని విలేజెస్లో రెడ్ క్రాస్ వాలంటీర్స్ ఎంతోమంది పనిచేస్తున్నారు. దాంట్లో అన్ని స్వచ్ఛంద సంస్థలు, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫీషియల్స్, డిపార్ట్మెంట్స్ వాళ్ళ వంతు వాళ్ళు కూడా కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. సో ఈ అందరికీ ఒక గుర్తింపులాగా ఈ అవార్డు ఉంది అని నేను అనుకుంటున్నాను. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్కి, జిల్లా చైర్ జిల్లా president Indian Red Cross Society ఏదైతే జిల్లా కలెక్టర్ ఉన్నారో, మీరు రాబోయే రోజుల్లో కూడా కోఆపరేట్ చేస్తూ, సపోర్ట్ చేస్తూ మన జిల్లాలో అవసరం ఉన్నటువంటి humanitarian efforts, disaster management efforts అన్నింటిలో చాలా పెద్ద ఎత్తున భాగస్వామ్యం అయ్యి ఇంకా మన జిల్లా పైకి వెళ్ళేలాగా, ఇంకా గుర్తింపు వచ్చేలాగా పని చేస్తారని కోరుకుంటున్నాను.
దేశంలో ఎక్కడా లేని విధంగా ముప్పై ఆరు అంశాలపై సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్న ఘనత శ్రీకాకుళం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి దక్కిందన్నారు. భవిష్యత్తులో ఈ సేవలు మరింతగా కొనసాగించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. ప్రజల సమస్యలను, వినతులను పారదర్శకంగా పరిష్కరించడం కోసం జగనన్నకు చెబుతాం కార్యక్రమం ప్రభుత్వం ప్రారంభించిందని వైఎస్ఆర్ జిల్లా కలెక్టర్ విజయ రామరాజు అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్పందనలో వచ్చే ఫిర్యాదులను పరిష్కరించడంతో పాటు జగనన్నకు చెబుతాం ద్వారా ఒకటి తొమ్మిది సున్నా రెండుకు వచ్చే ఫిర్యాదులను కూడా నిర్దిష్ట సమయంలో వాటిని పరిష్కరించే విధంగా వ్యవస్థను తీసుకువచ్చామన్నారు. కాల్ సెంటర్కు ఫిర్యాదు చేస్తే వారి ఫిర్యాదు ఏ దశలో ఉందో ఎప్పటికప్పుడు ఫిర్యాదుదారుడు తెలుసుకునే అవకాశం ఉంటుందన్నారు.
ఏదైతే స్పందన పిటిషన్స్ మనం తీసుకోవడం జరుగుతుందో ప్రతి సోమవారము అండ్ ఎవ్రీడే డీసెంట్రలైజ్డ్ పద్ధతిలో అన్ని చోట్ల తీసుకుంటూ వస్తున్నామో దాన్ని క్వాలిటేటివ్గా ఇంకా ఇంప్రూవ్ చేసేటట్టు జగన్ ప్రో చెప్దామనే ప్రోగ్రాం నిన్న ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. దీన్ని ఫిర్యాదులన్నింటినీ కూడా qualitative redressal as well as timely, అంటే ఒక టైం లైన్ ప్రకారంగా ఎస్ఎల్ఏస్ అన్నీ ఏ విధంగా ఉన్నాయో దాన్ని మానిటర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటివరకు ఏదైతే పిటిషన్ ఇచ్చిన వెంటనే ఒక నెంబర్ మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడి నుంచి ఏంటంటే అది ఏ లెవెల్లో ఏ అధికారి దగ్గర ఉందనే విషయం కూడా ఎస్ఎంఎస్ ద్వారా దానికి వాళ్ళకి పిటిషనర్ కూడా మెసేజ్ వెళ్ళేటట్టు కూడా తెలియజేయడం జరుగుతుంది. దీంతో పాటు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పటివరకు ఒక స్పందన పిటిషన్ సోమవారం మనం స్పందన పిటిషన్లో కానీ మండల్ లెవెల్లో కానీ ఏదైతే ఇస్తున్నారో దీంతోపాటు వన్ నైన్ జీరో టూ అనే నెంబర్ని ఏదైతే ఉందో టోల్ ఫ్రీ నెంబరు, ఎవరైనా దానికి ఫోన్ చేసి ఫలానా సంబంధించి సేవలు రీత్యా ఏవైతే గ్యాప్స్ ఉన్నాయో దా ఆ విధంగా కూడా పిటిషన్స్ని రేజ్ చేయడానికి ఆస్కారం ఉన్నట్టు విషయం కూడా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
మచిలీపట్నంలో ఓడరేవు నిర్మాణ పనులకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ నెల ఇరవై రెండవ తేదీన భూమి పూజ చేయనున్నారు. ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లు పోర్టు ప్రాంతంలో చురుగ్గా కొనసాగుతున్నాయి. మరోవైపు రైట్ సంస్థకు చెందిన ఇంజనీరింగ్ సాంకేతిక నిపుణులు భారీ పైలింగ్ రిగ్గు సహాయంతో భూమి లోపల నేల స్థితిగతుల, నేల స్వభావం, బలం అంచనా వేసే కార్యకలాపాల్లో నిమగ్నమై ఉన్నారు. ఇరవై రెండున తీరంలో ముఖ్యమంత్రి సముద్రుడికి పట్టు వస్త్రాలను సమర్పించి డ్రెడ్జింగ్ పనులను లాంఛనంగా ప్రారంభించారు. పోర్టు నిర్మాణానికి మొదటి దశలో ఐదు వేల రెండు వందల యాభై మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నారు. దీనికోసం ఇప్పటికే పదిహేడు వందల ముప్పై ఎకరాల భూమిని సేకరించారు. బందర్ పోర్టులో మొదటి విడతగా నాలుగు బెర్తుల నిర్మాణం జరుగుతుంది. మూడు బెర్తుల కోసం ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు, బల్క్ కార్గో కోసం ఒక బెర్తును నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయలతో నిర్మించనున్నారు. పోర్టు నిర్మాణం పూర్తయితే ఎనభై వేల టన్నుల బరువుతో ఓడలు ఇక్కడకు చేరుకునే అవకాశం ఉంది. ప్రజల సంక్షేమమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పలు అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేస్తోందని రాష్ట్ర శాసన సభాపతి తమ్మినేని సీతారాం పేర్కొన్నారు. శ్రీకాకుళం జిల్లా సరుబుజ్జిలి మండలం గోనేపాడు గ్రామంలో నూతన సచివాలయాన్ని స్పీకర్ ప్రారంభించారు. గ్రామానికి సుదూరంగా ఉన్న మతలబుపేట సచివాలయం ద్వారా గోనేపాడు ప్రజలకు ప్రభుత్వ సేవలు సకాలంలో పొందలేకపోతున్నామనే ప్రజల వినతి మేరకు ఈ గ్రామంలో సచివాలయాన్ని అందుబాటులోకి తెచ్చామన్నామని ఈ సందర్భంగా స్పీకర్ పేర్కొన్నారు. గ్రామ సచివాలయాల ఏర్పాట్లతో ప్రభుత్వ సేవలు సులభంగా ప్రజలకు చేరువవుతున్నాయన్నారు.
సేవలు అందుబాటులో, పాలన అందుబాటులో తెచ్చాడు, అది తప్ప. అలాగే వెల్నెస్ సెంటర్లు, రేపు ఉదయం ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్, మన ఇంటికే డాక్టర్లు వస్తున్నారు. పింఛన్ ఎలాగ వస్తుందో డాక్టర్లకు రావాల్సిందే. మన ఇంటికి డాక్టర్ వస్తాడు, హాస్పిటల్లో ఒకడు ఉంటాడు. మొత్తం ఆరోగ్యానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు.
అందుకే ఆయన అన్నాడు, నేను ప్రమాణం స్వీకారం చేసినాడే, నేను ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ఈ రాష్ట్రంలో పేదరికాన్ని పారగొట్టడానికి నా పొత్తు ప్రయత్నం చేస్తాను, పేదరికం లేకుండా చేస్తాను. అందువల్ల పేదరికం విద్యకు అడ్డంకి కాకూడదు.
విజయవాడ పరిసర ప్రాంతాల్లో శాంతి భద్రతలను కాపాడేందుకు తగు చర్యలు తీసుకుంటున్నామని విజయవాడ పోలీస్ కమిషనర్ కాంతి రాణా టాటా తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇటీవల పెనమలూరు శివార్లలో స్నేహితుల మధ్య ఇయర్ బడ్స్ కోసం జరిగిన గొడవలో ఓ వ్యక్తి హత్యకు గురయ్యాడన్నారు. దీనిపై కొందరు అసత్య ప్రచారాలను చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. విజయవాడ నగరంలో గంజాయి, ఇతర మత్తు పదార్థాల వినియోగాన్ని అరికట్టడంలో పోలీస్ శాఖ విజయవంతమైందన్నారు.
పెనమలూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈయన చెన్నూరు అజయ్ సాయి అనే వ్యక్తి వాళ్ళ స్నేహితులతో గొడవపడి మరణించిన సంగతి, దానిపై పెనమలూరు పోలీస్ స్టేషన్లో కేసు కట్టిన సంగతి మీ అందరికీ తెలుసు. దీని దీనికి సంబంధించి మొత్తం ఐదుగురు అక్యూజ్డ్ ఉంటే ఐదుగురులో ముగ్గురు ఆల్రెడీ మేము అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మేము క్షుణ్ణంగా విచారించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనకు తెలిసింది ఏంటంటే, ఒక ఇయర్ బడ్స్ అంటే ఇయర్ ఫోన్స్ పోయిన సంఘటన నేపథ్యంలో వీళ్ళలో వీళ్ళకి ఘర్షణ జరిగి ఆ ఘర్షణలో ఇతను అస్వస్థకు గురై ఇతన్ని వాళ్ళ ఫ్రెండ్స్ ఒక ఇద్దరు అక్యూజ్డ్ హాస్పిటల్ జాయిన్ చేసిన తర్వాత హాస్పిటల్లో ఆయన చనిపోయినాడు. మేము ఇదంతా క్షుణ్ణంగా విచారించాము. బట్ కొన్ని ప్రచార మాధ్యమాల్లో, especial electronic, print and social మీడియాలో ఇది గాంజాయి మత్తులో జరిగిందని, లేకపోతే గాంజాయి ప్రభావం వల్ల జరిగిందని ప్రచారాలు, దుష్ప్రచారాలు బాగా జరుగుతున్నాయి. ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే మా ఇన్వెస్టిగేషన్లో ఎక్కడ కూడా వీళ్ళు గాంజాయి మత్తులో కానీ, గాంజాయి ప్రభావంలో కానీ, లేకపోతే వీళ్ళ పొజిషన్లో కూడా ఇప్పుడు ఎవరైతే ముగ్గురు అక్యూజ్ పట్టుకున్నామో వాళ్ళ పొజిషన్లో కూడా మాకు గంజాయి అనేది ఎక్కడ దొరకలేదు. అది పూర్తిగా అవాస్తవం.
జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో పర్యటించనున్నారు. రాజమహేంద్రవరం రూరల్ అసెంబ్లీ నియోజకవర్గం సహా కొత్తపేట, పి గన్నవరం నియోజకవర్గాలలో అకాల వర్షాలకు దెబ్బతిన్న పంటలను పరిశీలించారు. అనంతరం అక్కడి రైతులతో మాట్లాడి వారి కష్ట నష్టాలు తెలుసుకుంటారు. కడియం ఆవా, కొత్తపేట మండలం అవిడి, పి గన్నవరం మండలం రాజుపాలెంలో దెబ్బతిన్న వరి, మొక్కజొన్న పంటలను పరిశీలిస్తారు. పవన్ కళ్యాణ్ పర్యటన వివరాలను ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా జనసేన అధ్యక్షులు కందుల దుర్గేష్ వివరించారు. రైతులకు అనుకూల విధానాన్ని తీసుకురావడమే జనసేన విధానమని దుర్గేష్ తెలిపారు. వార్తలు సమాప్తం. నమస్కారం.